ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులకు అందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. రేపటి నుంచి మరి తెలంగాణ రాష్ట్రంలో పెద్ద పండుగ అయినటువంటి బతుకమ్మ మొదలవుతుంది. ఈ సందర్భంగా మా పాఠశాలలో ఈరోజు విద్యార్థుల కోరిక మేరకు, ఉపాధ్యాయుల కోరిక మేరకు బతుకమ్మ సంబరాలు ప్రారంభించడం జరిగింది. సంబరాలు అందరూ కూడా పాల్గొని ఉత్సాహవంతంగా పాల్గొనాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ పెద్ద పండుగ పూల పండుగ కాబట్టి, తెలంగాణ సాంప్రదాయ పండుగ కాబట్టి అందరూ కూడా సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటూ, ఆ తర్వాత వచ్చే అన్న పండుగ దసరా పండుగ కాబట్టి అందరూ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మన పాఠశాలలో ప్రతి సంవత్సరం జరుపుకున్నట్టుగానే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము అకాడమిక్ ఇయర్లో కూడా మా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విఎం బంజర్ విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా చాలా సంతోషంగా బతుకమ్మ ఉత్సవాలు నిర్వహించుకుంటున్నాం. మరి ఈ సందర్భంగా వారందరికీ కూడా దసరా అండ్ బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మళ్ళీ మనము దసరా సెలవుల అనంతరం మళ్ళీ మనందరం కూడా కలుసుకుంటాము. ఈవేళ మా పిల్లలందరూ కూడా చాలా చక్కగా మంచి డ్రెస్సులు వేసుకుని చాలా ఉత్సాహంగా బతుకమ్మలను తయారు చేసుకుని చాలా చాలా సంతోషంగా ఈవేళ ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమం చాలా సంతోషంగా ఏర్పాటు చేసుకుంటూ ఆ బతుకమ్మకు సంబంధించినటువంటి ఆ డాన్సుల కార్యక్రమాలు చేసుకుంటూ ఆ పూజా కార్యక్రమం కూడా నిర్వహించుకొని ఈవేళ చాలా సంతోషంగా మా పిల్లలు ఏర్పాటు చేసుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మళ్ళీ వచ్చే దసరా సెలవుల అనంతరం కలుద్దామని తెలియజేస్తూ ధన్యవాదములు.
ఉయ్యాలో బాధల్లో నిన్ను దలుతూ ఉయ్యాలో భద్రాద్రి రామన్న ఉయ్యాలో, గుండెల్లో నిన్ను దలుతూ ఉయ్యాలో కొండగట్టు అంజన్న ఉయ్యాలో, ఎప్పుడు నిన్ను దలుతూ ఉయ్యాలో ఏములాడ రాజన్న ఉయ్యాలో, యాదిలో నిన్ను దలుతూ ఉయ్యాలో యాదగిరి నర్సన్న ఉయ్యాలో, కీర్తిగా నిన్ను దలుతూ ఉయ్యాలో కీసర రామన్న ఉయ్యాలో, కష్టములో కాపాడు ఉయ్యాలో రామ రామ ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో. జై శ్రీరామ్.
నీ సిగన సిరి సిరి గంధం నీ మెడన చిటికెడు కుంకుమ నీ నుదుట సాసాల కల్లర సంపంగి మొగలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో, సాసాల కల్లర సంపంగి మొగలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో, రెండో పువ్వు నీ సిగన సిరి సిరి గంధం నీ మెడన చిటికెడు కుంకుమ నీ నుదుట సాసాల కల్లర సంపంగి మొగలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో, మూడో పువ్వు నీ సిగన సిరి సిరి గంధం నీ మెడన చిటికెడు కుంకుమ నీ నుదుట సాసాల కల్లర సంపంగి మొగలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో, నాలుగో పువ్వు సిగన సిరి సిరి గంధం నీ మెడన చిటికెడు కుంకుమ నీ నుదుట సాసాల కలర సంపంగి మొగలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో, ఐదో పువ్వు నీ సిగన సిరి గంధం నీ మెడన చిటికెడు కుంకుమ నీ నుదుట సాసాల కలర సంపంగి మొగలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో, ఆరో పువ్వు నీ సిగన సిరి సిరి గంధం నీ మెడన చిటికెడు కుంకుమ నీ నుదుట సాసాల కలర సంపంగి మొగలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో. ఏడో పువ్వు నీ సిగన సిరి సిరి గంధం నీ మెడన చిటికెడు కుంకుమ నీ నుదుట సాసాల కలర సంపంగి మొగ్గలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో. ఎనిమిదో పువ్వు నీ సిగన సిరి సిరి గంధం నీ మెడన చిటికెడు కుంకుమ నీ నుదుట సాసాల కలర సంపంగి మొగ్గలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో. తొమ్మిదో పువ్వు నీ సిగన సిరి సిరి గంధం నీ మెడన చిటికెడు కుంకుమ నీ నుదుట సాసాల కలర సంపంగి మొగ్గలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో. సాల కలర సంపంగి మొగ్గలర బాలల శ్రీ గౌరి ఉయ్యాలలో.
గౌరమ్మ ఒక చుట్ట కోట తిరు కని పువ్వులు సీతమ్మ తల్లికి పువ్వులు, మారమయ్య తండ్రికి జాజులు. జాజులండి జాజులు, ఎంతో చక్కని జాజులు, సీతమ్మ తల్లికి జాజులు, మారమయ్య తండ్రికి దండలు. మల్లెలండి మల్లెలు, ఎంతో చక్కని మల్లెలు, దండలండి దండలు, ఎంతో చక్కని దండలు, సీతమ్మ తల్లికి దండలు, మారమయ్య తల్లికి పూ పువ్వులండి పువ్వులు, ఎంతో చక్కని పువ్వులు, దండలండి దండలు, ఎంతో చక్కని దండలు, జాజులండి జాజులు, ఎంతో చక్కని జాజులు, దండలండి దండలు, ఎంతో చక్కని దండలు, సీతమ్మ తల్లికి జాజులు, మారమయ్య తండ్రికి దండలు, సీతమ్మ తల్లికి జాజులు, మారమయ్య తండ్రికి దండలు. మల్లెలండి మల్లెలు, ఎంతో చక్కని మల్లెలు, లక్ష్మీదేవికి మల్లెలు, మా విష్ణుమూర్తికి దండలు, లక్ష్మీదేవికి పువ్వులు, మా విష్ణుమూర్తికి దండలు. పువ్వులండి పువ్వులు, ఎంతో చక్కని పువ్వులు, దండలండి దండలు, ఎంతో చక్కని దండలు. దేవి కిలకిలలు, నవ్వుల వాణి కళకళలు, రావే చెలియా రావే సఖియ, గౌరీ పూజకు వేళయే.